హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? ఇక్కడైతే నేను వరలక్ష్మి వ్రతం రోజు పూజ ఎలా చేసుకున్నాను, అలాగే నేను మాకు వ్రతం అయితే లేదు, పూజనైతే లక్ష్మీదేవిని అయితే పూజ చేసుకుంటాము ఇప్పుడు కూడా. అలాగే నేను ఈరోజు సంతోషి మాతకు కూడా పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవార్లు ఇద్దరికీ నిండు తాంబూలం సమర్పించుకున్నాను. మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు? అందరూ చాలా బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు వీడియోలో రాఖీ ఏ సమయంలో కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు అనే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఈరోజు మనం రాఖీ గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదా. మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన పండుగ రాఖీ పండుగ. తోబుట్టువులు మధ్య శాశ్వత బంధాలను రాఖీ పండుగ గుర్తు చేస్తుంది. అయితే ఈ పండుగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏ రంగు రాఖీ కట్టాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి అనే విషయాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా కడితే రాఖీ కట్టిన వారికి అలాగే రాఖీ కట్టించుకున్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రాఖీ పౌర్ణమి నుండి కొన్ని రాసుల వారికి మాత్రం అఖండ రాజయోగం పడుతుంది. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే రాఖీ పండుగ, పౌర్ణమి రోజు రాఖీ పండుగ వస్తుంది. అయితే ఈ ఏడాది ఆగస్టు 19 సోమవారం నాడు రాఖీ పండుగ వచ్చింది. పౌర్ణమి రోజున రాఖీ పండుగ రావడం చాలా విశేషం. ఈ రోజున అక్క చెల్లెళ్ళు తమ సోదరులకు రక్షగా వారు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాఖీ కడతారు. అయితే రాఖీ కట్టడానికి ఒక నిర్దేశిత సమయం ఉంటుంది. సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుండి రాత్రి 11:55 వరకు పౌర్ణమి ఉంటుంది. అయితే ఇందులో భద్రకాలం కూడా ఉంటుంది. ఈ సమయంలో రాఖీ కట్టకూడదు. భద్రుని నీడ ఉన్న సమయంలో మాత్రం రాఖీ కట్టకూడదని అంటారు. ఈ సమయంలో కనుక పొరపాటున రాఖీ కడితే మీకు కీడు జరిగే ప్రమాదాలు ఉన్నాయి. రాఖీ పండుగ రోజు ఉదయం 10 గంటల నుండి భద్రకాలం ప్రారంభమయ్యి మధ్యాహ్నం 1:30కి ఈ భద్రకాలం ముగుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం మీ సోదరులకు రాఖీ కట్టకండి. ఇది చాలా నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ కట్టడం చాలా మంచిది. ఆగస్టు 19న సోమవారం మధ్యాహ్నం 1:30 తరువాత రాఖీ కట్టవచ్చు. మధ్యాహ్నం 1:30 నుండి రాత్రి 7 గంటల వరకు రాఖీ కట్టేందుకు చాలా మంచి శుభ సమయం. ఈ భద్రకాలానికి ఒక కథ ఉంటుంది. రావణాసురుడు చెల్లెలు తన అన్నకు భద్రకాలంలో రాఖీ కట్టిందట. ఇలాంటి దుర్ముహూర్తంలో రాఖీ కట్టడం వల్ల రాముడి చేతిలో రావణాసురుడికి మరణం సంభవించిందని పురాణాల కథనాలు. కాబట్టి అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు.
అయితే ఈ రోజున మీ సోదరులకు రాఖీ కట్టే ముందు బాలకృష్ణుడికి రక్షాసూత్రాన్ని కడితే మాత్రం మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి సులభంగా పెరుగుతాయని పండితులు అంటున్నారు. ఈ రాఖీ పండుగ రోజున కృష్ణునికి రాఖీ కడితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే సులభంగా తొలగిపోతాయి. కృష్ణుని విగ్రహానికి రాఖీ కట్టలేని వారు మీ పూజ గదిలో దేవుని దగ్గర రాఖీని పెట్టాలి. వాటిని మీ సోదరులకు కడితే చాలా మంచిది. రాఖీని కట్టే పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పద్ధతులను అనుసరించి మీ సోదరులకు రాఖీ కడితే మాత్రం మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి మీ సోదరులకు రాఖీ కట్టే ముందు దేవునికి నమస్కారం చేసుకొని ఓ కొబ్బరికాయను 2 చిప్పలుగా పగలగొట్టి మీ సోదరునికి రాఖీ కట్టే ముందు ఒక కొబ్బరికాయ చిప్పను చేతికి ఇచ్చి ఆ తర్వాత మీ తమ్ముడికి కుంకుమ బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టి హారతి ఇవ్వాలి. తర్వాత మీ సోదరుడు మీ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. రాఖీ కట్టే ముందు మీరు కూర్చునే దిశ కూడా తప్పనిసరిగా చూసుకోవాలి. మీ తమ్ముడు, అన్న ఎవరైనా తూర్పు ముఖంగా కూర్చుంటే మీరు పడమర ముఖంగా ఉండాలి. అయితే చాలామంది సోదరులు రాఖీ కట్టించుకున్న తర్వాత ఆ రాఖీని ఒకరోజు ఉంచుకొని తరువాత తీసేస్తారు. అయితే అలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ నెలలో వచ్చే కృష్ణాష్టమి వరకు మీ చేతికి రాఖీని ఉంచుకుంటే మీకు బాగా కలిసొస్తుందట. ఆగస్టు 26వ తేదీ కృష్ణాష్టమి. ఈ పవిత్రమైన రోజు మాత్రమే మీ చేతి నుంచి రాఖీని తీసివేయాలి. కృష్ణాష్టమి రోజున రాఖీని తీసిన తర్వాత దానికి ఎక్కడైనా చెట్టు దగ్గర వేయండి లేదా పారే నీటిలో వేసేయండి. అంతేకాని రాఖీని ఎక్కడ పడితే అక్కడ విసిరేయకూడదు. ముఖ్యంగా మీరు కట్టే రాఖీ నలుపు రంగు అలాగే నీలం రంగులో మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇది శనిదేవుని రంగులు. ఈ రంగులు రాఖీలను మీ సోదరులకు కడితే మీ ఇంటికి శని దోషాలు కలుగుతాయి. మీరు కట్టే రాఖీ ఎరుపు రంగు అలాగే పసుపు రంగు ఉంటే చాలా మంచిది. మీరు కట్టే రాఖీ 3 దారాలతో కలిపి ఉండాలి. ఈ రాఖీ పౌర్ణమి రోజున అరుదైన యోగాలు ఏర్పడతాయి. ఈ రాఖీ పౌర్ణమి రోజు అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున అంటే చందమామ కూడా ఆకాశంలో కనిపిస్తుందని, దీంతోపాటు జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనేక యాదృచ్ఛికాలు కూడా ఈ రోజున సృష్టించబడుతున్నాయి. ఇన్ని విశేష యాదృచ్ఛికాల వల్ల రాఖీ పండుగ నుండి ఒక నెలపాటు కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టం కలిసి ఉంది.
ఈ రాఖీ పండుగ నుంచి మేషం, సింహం, ధనస్సు, మకరం, కుంభం, మీన ఈ రాశి వారికి చాలా ప్రయోజకరంగా పరిగణించబడుతుంది. ఊహించని ధనలాభాలు పొందే సూచనలు ఉన్నాయి. కెరియర్లో ప్రమోషన్లు పొందవచ్చు. ఉద్యోగస్తులు జీతాలు కూడా పెరగవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అయితే సోదరులకు రాఖీ కట్టేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ రాఖీ కడితే మీ సోదరుడికి అలాగే మీకు జాతకపరంగా అదృష్ట ధనయోగం వర్తిస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటంటే యోన బంధో బలి రాజా దానవేద్ర మహాబలం తేనెతో మీ బంధాన్ని రక్షించే మాచల మాచల ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి. ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజలు చేసుకోవాలి. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున పూజ చేసే సమయంలో కనకధార సూత్రం లేదా విష్ణు సహస్రనామాలను పఠించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ కారణంగా మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు పెరుగుతాయి. ఇక మీకు డబ్బుకు సమస్యలు అనేవి ఉండవు. మీ ఆదాయం కూడా పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. చాలా మంచిగా ఇంట్లో అంతా బాగుంటుంది. ఈ పవిత్రమైన రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం పెరుగుతుంది. శాస్త్రాల్లో ఇవన్నీ చెప్పారు. సో నేను కూడా మీకు ఇవన్నీ చెప్పాను. నేను చదివాను బుక్లో రాఖీ ఏ సమయంలో కట్టాలి, ఏ సమయంలో కట్టకూడదు అనే విషయాలు మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి నిండుగా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించుకొని తాంబూలం కూడా పెట్టుకున్నాను. సో మీరు కూడా అందరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అందరం ఎప్పుడు అలాగే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలి. ఆ తల్లి నిండు దీవెనలు మనపై ఎప్పుడూ ఉండి ఈ సంవత్సరం అంతా మనం చాలా ఆనందంగా చక్కగా ఇంట్లో ఏ సమస్యలు ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొందరగా తొలగిపోయి ప్రశాంతంగా మనశ్శాంతిగా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా నేను మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.